Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు 8/8/2024 గురువారం, అంటే మనకు ఆగస్టు 8వ తేదీ 2024వ సంవత్సరం, అంటే మనకు 888 మ్యాజిక్ డే. ఎంతో అద్భుతమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చండి. ఇలాంటి రోజు సంవత్సరానికి ఒక్కసారే మళ్ళీ వస్తాదని కూడా తెలియదు అన్నమాట. ఎందువల్లంటే మనకు సంవత్సరం మారినా కూడా అది కొంచెం తేడాతో మనకు 88 అవుతుంది, కానీ 888 కూడా కాదు. కానీ ఇప్పుడు 888 కరెక్ట్గా మనకు నెల, డేటు, సంవత్సరం అన్నిట్లో కూడా 888 వచ్చింది. అంటే ఒక అద్భుతమైన రోజు. అందులో మనకు గురువారం కలిసి రావటం ఇంకా సూపర్ అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి రోజు మళ్ళీ రాదు అనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క వీడియోని ఎవ్వరు కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఇప్పుడు చెప్పిన విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. మీ తీరని, అసలు ఇంకా తీరనే తీరదు అని చెయ్యి వదిలేసిన కోరిక కూడా తప్పకుండా మీకు ఈ ప్రపంచం, ఈ విశ్వం మీకు తీర్చే తీరుతుందన్నమాట. అంత ఒక పవర్ఫుల్ డే అని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఎలాంటి ఖర్చు పెట్టనవసరం లేదు, ఎలాంటి పూజ నైవేద్యం ఇదేమీ లేకుండా నమ్మకం, ఒకే ఒక నమ్మకం అనే పెట్టుబడితో రేపు ఇది చేసి చూడండి ఫ్రెండ్స్. మీ జీవితంలో మీరు జరగదు అనుకున్నది మీకు జరిగే తీరుతుంది. మీ జీవితం అంత సంతోషంగా ఉంటుంది. తప్పకుండా ఈ యొక్క వీడియోని ఎవ్వరు కూడా స్కిప్ చేయొద్దు. రేపటి రోజున ఎవ్వరు కూడా వదులుకోవద్దు. అంత అద్భుతమైన రోజు అనమాట 888 మ్యాజిక్ డే. ఈ యొక్క మ్యాజిక్ డే మనకు రెండు సమయాలు వస్తుందండి. ఈ రెండు సమయాలు ఏంటి అంటే, ఉదయం ఎర్లీ మార్నింగ్ వచ్చి 8:08, అలాగే మనకు సాయంత్రం 8:08. ఈ సమయాలలో ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు చేసినప్పుడు తప్పకుండా మీరు ఏదైతే అనుకుంటారో అది తప్పకుండా నెరవేరే తీరుతుంది. ఇందులో ఎటువంటి అనుమానం లేదు, తప్పకుండా జరిగి తీరుతుంది అనే ఒక నమ్మకంతో చేయండి. చాలా సింపుల్ మెథడ్, కానీ ఫలితం మాత్రం అద్భుతంగా మీకు ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క వీడియోని మరికొంతమందికి కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే దీనివల్ల మనకు మాత్రమే లాభం కాకుండా మన వాళ్ళకు కూడా మంచి జరిగితే అది హ్యాపీయే కదండి. కాబట్టి తప్పకుండా ఈ వీడియోని మరికొంతమందికి కూడా షేర్ చేసి చేసుకోమని చెప్పండి. ఇక ఆ మ్యాజిక్ డే మనకు 888 మ్యాజిక్ డే రేపని చెప్పుకున్నాం. అంటే మనకు ఆగస్టు 8వ తేదీ 2024 8 డేట్లో వచ్చింది, నెల 8 వచ్చింది. అలాగే 2024 మనకు 2 2 4 అది కూడితే కూడా 8. మొత్తం వచ్చి మనకు ఈ 8 8 8 8 888 అనేది మ్యాజిక్ డే, పవర్ఫుల్ డే అని చెప్పుకున్నాం కదా. మనకు 8 అంకెల్లో కూడా 8 అనేది చాలా పవర్ఫుల్ అండి. ఎందువల్లంటే మనం అష్టలక్ష్ములు, అష్టవారాహి అని చెప్పి అనుకుంటాం, అష్ట దిక్కులు, ఇలాగా అష్టపీఠాలు, ఇట్లాగా మనకు అష్ట అనేది ఒక అంటే 8 అనేది ఒక మన విశ్వంలో కూడా చాలా అద్భుతమైన శక్తి ఉంది అని చెప్పి మనకు తెలుస్తుందన్నమాట. అలాంటి ఈ 888 అనేది మనకు మ్యాజిక్ డే ఈ రోజు 888 కలిసి వచ్చిన ఈ రోజున మీరు ఏదైతే కోరుతారో అది తప్పకుండా జరిగే తీరుతుందండి. అందులో మనకు రేపు ఎక్కువగా మీకు రేపనే కాకుండా నార్మల్గానే ఎక్కడైనా సరే 888 అనేది మీకు ఫ్రీక్వెంట్గా కనిపిస్తుండేటప్పుడు, అంటే వెళ్తూ ఉన్నారు ఏదో ఒక కారు వెనకాల నంబరు, అందులో 888 కలిసి మీకు లైన్గా 888 కలిసింది, ఎవరో నంబర్ హఠాత్తుగా ఇచ్చారు, ఆ నంబర్లో 888 ఒక దగ్గర ఉంది, అవి హఠాత్తుగా మీరు చూస్తూ ఉంటారన్నమాట. ఏదో ఒక విధంగా మీరు ఆ 888 అనేది, ఆ 888 అనేది చూసినప్పుడు అది మీకు విశ్వం చెప్తూ ఉంటుంది. తప్పకుండా ఈ ప్రపంచం ఏంటంటే మీకు ముందుగా తెలియజేసింది, మీకు ఇంకా రాబోయేది అదృష్టకాలం అని చెప్పి మనం అనుకోవచ్చు. అంటే మన కొన్ని కొన్ని విశ్వం ముందుగా తెలియపరుస్తూ ఉంటుంది, మనం గమనించుకొని ఓహో ఇంకా దీనికి తగ్గట్టు మనం చేసే పని మంచిగా కలిసి వస్తుందని వేరే విషయాలు కూడా మనం చేసుకోవచ్చు అనమాట. అంటే చేయకూడదా లేదా అని అనుమానంలో ఉంటావు కదా, అట్లాంటప్పుడు చేసుకోవచ్చు. అలాగా 888 అనేది మీకు ఫ్రీక్వెంట్గా ఎక్కువగా కనిపిస్తూ ఉండేటప్పుడు తప్పకుండా మీకు అదృష్టకాలం వచ్చింది అని ఒక మీరే ఒక నిర్ధారించుకొని ఒక మంచిగా ప్రయత్నాలు చేసుకోవచ్చు. ఇక రేపటి రోజున ఏం చేయాలి అంటే, మీరు దీనికి స్నానం చేశారా, నాన్ వెజ్ తిన్నారా, అంటు ముట్టు తీటు ఇలాంటివి ఏమీ లేదండి. మీరు సింపుల్గా ఉదయాన్నే 8:08 తప్పకుండా మీరు అసలు తీరనే తీరదని వదిలేసి ఉంటారు కదా, ఆ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికని ఒక పేపర్లో రాయండి. ఎన్నిసార్లు రాయాలి? 8 సార్లు రాయాలి. ఒక సెంటెన్స్లో, సింపుల్గా ఒక సెంటెన్స్లో రాసుకోండి. మీకు బిడ్డకు పెళ్ళి అవ్వాలా, మీ బిడ్డకు ఉద్యోగం రావాలా, మీ బిడ్డకు మంచి ర్యాంక్ రావాలా, నీట్లో సీట్ రావాలా, డాక్టర్ సీట్ పలానా కాలేజీలో రావాలా, లేకపోతే మీకు ఇంత ఒక 10 లక్షలు 20 లక్షలు అప్పు తీరాలా, అప్పు తీరే మార్గం, లేకపోతే లోన్ రావాలా, మీకు ఇల్లు కట్టుకోవటానికి అడ్డంకులు, ఆ ఇల్లు కట్టుకునే భాగ్యం కావాలా, ఇట్లా ఏ కోరికైనా అండి, మీది ఎనీ వన్ ఏ కోరికైనా సరే తప్పకుండా తీరాలని చెప్పి ఆ కోరికను ఒక సెంటెన్స్లో మీరు రాసుకోండి. కొంచెం పాజిటివ్ థింకింగ్లో మాకు అప్పులు తీరాలి, ఇలా కాకుండా మాకు ధనం రావాలి, ఇలాగా వచ్చి మనం పాజిటివ్ వర్డ్లు అనేది దాన్ని తీసుకురావాలి. నేను ఎగ్జాంపుల్కి నాకు ఎక్కువగా ఉండే కోరిక వచ్చి మా వ్యాపారం అభివృద్ధి, మేము చేసే వ్యాపారం అనేది బాగా అభివృద్ధి అయితేనే మేము బాగుంటాం కదా, కాబట్టి మా వ్యాపారం ఇంకా బాగా అభివృద్ధి చెందాలి అనేది నేను ఒక ఎగ్జాంపుల్కి రాసుకున్నాను. దీనికి తగ్గట్టు మీరు ఏదైనా రాసుకోవాలి. మీ అప్పులు తీరాలి, డబ్బు రావాలి, పెళ్ళిళ్ళు కావాలి, మీ ఇంటికి ఉన్న అడ్డంకులు తొలగిపోవాలి, భార్యాభర్తలు సఖ్యతగా ఉండాలి, భార్యాభర్త విడిపోయి ఉంటే వాళ్ళు కలవాలి, ఏదైనా సరే అండి.
ఆరోగ్యం బాగుపడాలి, ఇట్లాగా మా జబ్బు తగ్గాలి, జబ్బు ఇట్లాంటి నెగిటివ్ వర్డ్స్ కాకుండా మా ఆరోగ్యం బాగుపడాలి, ఇట్లాంటివి వచ్చి వర్డ్స్ అనేవి మీరు రాసి ఒక సెంటెన్స్లో ఒక 8 సార్లు అనేది రాయండి. ఎప్పుడు ఉదయం 8:08 లేదా సాయంత్రం 8:08. కానీ ఒకసారి రాసేటప్పుడు ఒక కోరికే రాయండి. మేము ఉదయం 8 గంటలకి ఒకటి, సాయంత్రం 8 గంటలకు ఒకటి రాసుకోవచ్చు అంటే తప్పకుండా రాసుకోవచ్చండి. కానీ ఒక కోరిక మాత్రమే పెట్టి రాసుకోండి. 8:08 ఆ టైంలో వచ్చి మీకు తప్పకుండా స్టార్ట్ చేసి రాసుకోండి అన్నమాట. రాసుకొని చూడండి, ఆ పేపర్ని మీరు చించనవసరం లేదు. అలాగే మీరు ఇట్లా అఫర్మేషన్స్ లేకపోతే ఏదైనా స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్, ఏదైనా మంత్రాలు రాసుకుంటున్న బుక్ ఉంది అనుకుంటే కూడా ఆ బుక్లో కూడా మీరు రాసుకోవచ్చు. Blue colour, green colour, red colour ఏ పెన్ అయినా సరే ఉపయోగించి మీరు రాసుకోవచ్చు. ఆ పేపర్ని చింపి పడేయాలి, ఎక్కడో పెట్టాలి అని ఏం లేదు. మీరు ఎక్కడైతే పెట్టుకుంటారో ఉండాలి, ఆ సమయంలో రాయాలి. రాసినంతసేపు 8 సార్లు రాసినంతసేపు ఈ ప్రపంచ శక్తి దగ్గర మీరు కోరుకోవాల్సింది ఒక పాజిటివ్ థింకింగ్. నాకు ఇది చేర్చిపెట్టు, నాకు ఇది తీసుకొచ్చి ఇవ్వు అని ప్రపంచ శక్తి దగ్గర, ప్రపంచం దగ్గర మనం పెడుతున్నాం. విషయం తప్పకుండా మనకు చేరుస్తుంది అనమాట. ఈ ఒక్క పని అనేది చేయండి ఫ్రెండ్స్, అద్భుతంగా మీ కోరిక అనేది తీరుతుంది. డబ్బు అయినా సరే, నగలైనా సరే, ఇంకా ఎనీ వన్ మీ కోరిక తీరదు అనుకున్నది చిన్న చిన్న కోరికలు కాకుండా మీకు అసలు తీరనే తీరదు, ఇది మాకు తీరే అవ్వాలి అన్న ఒక కోరిక అనేది తప్పకుండా ఈ యొక్క 888 magic day రోజున చేసి పెట్టుకోండి. అద్భుతంగా మీకు తప్పకుండా మీ కోరిక అనేది తీరి మీరు సంతోషంగా ఉంటారు. రేపటి రోజున ఎవ్వరు కూడా వదులుకోవద్దండి. ఈ ఒక్క పని అనేది చేయండి. అది ఎప్పటికి కూడా మీ దగ్గరే ఉండొచ్చు, అది కాల్ చేయాలి అలాగేం లేదన్నమాట. మీ కోరిక తీరిన తర్వాత అది మీ ఇష్టం, అలాగే కూడా వదిలేయచ్చు అనమాట. మీరు 2 కోరికలు ఉన్నాయనుకోండి, ఉదయాన్నే 8:08 లోపల ఒక కోరిక అనేది రాసుకోండి. తర్వాత సాయంత్రం 8:08 కూడా ఒక కోరిక అనేది రాసుకోండి. తప్పకుండా మీ కోరిక తీరుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎంతమంది చేశారనేది కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే కోరిక తీరిన వెంటనే కూడా నాకు కామెంట్ చేయండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.